అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మసాలా టీ పౌడర్ అండి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు ఇలా ఒక కప్పు చేసుకొని మసాలా చాయ్ తాగామంటే ఈ వర్షాకాలంలో వచ్చే గొంతు నొప్పి అలాంటివి ఏమి రాకుండా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక ప్లేట్లో ఒక 2 టీ స్పూన్ల నల్ల మిరియాలు తీసుకున్నాను. అలాగే 1.5 టీ స్పూను సోంపు తీసుకుంటున్నానండి నేను. మీరు 1 టీ స్పూన్ అయినా తీసుకోవచ్చు, లేదా 2 టీ స్పూన్లు అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే 1.5 టీ స్పూను సోంపు తీసుకున్నాను. ఇక్కడ దాల్చిన చెక్క ఇంత తీసుకున్నానండి. ఎక్కువ తీసుకున్నా పర్లేదు, బాగుంటుంది ఇది ఫ్లేవరు. ఇప్పుడు ఒక 1 టీ స్పూను లవంగాలు తీసుకుంటున్నాను. ఒక 2 నల్ల ఇలాచి తీసుకుంటున్నానండి. అలాగే ఇది నేను ఎండబెట్టిన అల్లం అండి. నేను ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఇది మంచి కడిగి ఇలా ఎండబెట్టి పెట్టుకుంటాను, పొట్టు తీయకుండా పెట్టుకుంటానండి. నేనైతే ఇది వాడుతున్నాను. ఇది మామూలుగా మనము చిన్నప్పుడు నానమ్మ వాళ్ళకి అల్లం పొట్టు తీసినప్పుడు ఆ పొట్టు పడేయకుండా మంచిగా కడిగి మనము టీ పౌడర్లో కలిపేవాళ్ళండి. అదే గుర్తొచ్చి నేను ఇలాగే చేసి పెట్టుకుంటాను ఇప్పుడు. దీంట్లో 4 టీ స్పూన్ల ఇలాచీ వేసుకోవాలండి. ఇది అల్లము ఇలాచి రెండు సమానంగా తీసుకోండి, ఎక్కువగా తీసుకోండి. ఇవి రెండు మాత్రం ఎక్కువగా ఉంటేనే ఈ మసాలా అనేది చాలా బాగుంటుంది చాయ్. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవన్నింటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ అల్లం అనేది ఎండింది కాబట్టి గట్టిగా ఉంటుందండి, తర్వాత దంచి వేస్తాను. ఇది ఇలా ఈ పట్ట మాత్రము దాల్చిన చెక్క ఇలా చిన్నగా తుంచి వేశాను. ఇది ఎండిన అల్లమేమో ఇది మంచిగా ఇలా దంచానండి. చూడు, ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే అలాగే వేస్తే మిక్సీ పాడవుతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకొని ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టుకుంటే నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా ఒక కప్పు మసాలా చాయ్ తాగామంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గొంతు నొప్పి, జలుబు, దగ్గు అలాంటివన్నీ పోతాయి, చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలాంటివి ఉన్నప్పుడు కూడా ఇలా ఒక్క చాయ్ తాగామంటే. ఇప్పుడు ఈ మసాలాతోని నేను టీ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల టీ పౌడర్ వేస్తున్నానండి. ఇది నేను 1 కప్పు చాయ్ కోసమే చూపిస్తున్నాను. ఒక 1 టీ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్న tea masala powder వేసుకోవాలి. ఒక 1 టీ స్పూనే సరిపోతుందండి. చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. మీది చక్కెర అనేది మీ తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఆ నీళ్ళు, ఆ డికాషన్ అనేది సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. అలాగైతే ఆ మసాలా అంతా అందులో మంచిగా ఉడికి చాలా బాగుంటుందండి.
మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ డికాషన్ మరుగుతుంటేనే. డికాషను మంచిగా మరిగిన తర్వాత ఆ నీళ్ళు అనేటివి సగం అయిన తర్వాత ఒక అరకప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఎక్కువగా మరిగించుకోని అవసరం లేదండి, 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా పైనకి 2 పొంగులు వస్తే సరిపోతుంది. కొద్దిసేపు ఇలా మరిగించుకుంటే సరిపోతుందండి. ఛాయ్ ఎక్కువగా మరగనవసరం లేదు. ఆ డికాషన్ మాత్రం ఎక్కువసేపు మరిగించుకోవాలి, అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మసాలా చాయ్ ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి. గొంతు నొప్పి, జలుబు, దగ్గు అలాంటివి ఏమి రాకుండా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.